ఈ రోజున కందిపప్పు కొనాలంటే కనీసం 180 రూపాయలు, 160 రూపాయలు, 180 రూపాయలు పైనే ఉంది, 200 దాకా. సో ఈ రోజున 160 రూపాయలకే ప్రభుత్వం అందిస్తుంది. ఈ రోజున పౌర సరఫరాల శాఖ మంత్రి గారు వచ్చి Nadendla Manohar గారు ఆయన చేతుల మీదుగా మీకు అందించడం ఎంతవరకు ఉపయోగం అమ్మా?
తక్కువ రేటే కందిపప్పు తక్కువే. కొట్లో అయితే 200, 220 బాగానే ఉంది.
రిటైల్ షాపులో అయితే 200 దాకా ఉంది.
200 వరకు ఉంది. రేట్లు ఎక్కువ ఉన్నాయి కొట్లో, ఇక్కడ బాగుంది.
సో కేజీ కందిపప్పు కొనుక్కునే పరిస్థితిలో ఉన్నాం అంటే మనకి రోజు ఒక 500 నుంచి 1000 రూపాయల సంపాదన ఆదాయం అట్లా ఉందంటారా?
ఇప్పుడు పర్వాలే, ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక పర్వాలే పర్వాలే.
ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత పర్వాలేదంటారు. గతంలో ఎలా ఉందమ్మా? గత ప్రభుత్వంలో రేట్లు కానీ ఖర్చులు కానీ ఎలా ఉన్నాయి?
గతంలో అంటే ఆదాయం ఎక్కడుంది? ఆదాయం లేదు, పనులు లేవు.
ఎలా ఉందమ్మా కందిపప్పు? క్వాలిటీగా ఉందా? చూసారా?
బాగుంది బాగుంది.
క్వాలిటీగానే ఉంది కందిపప్పు కూడా.
క్వాలిటీ
దేశీయ కందిపప్పు ఎంత తీసుకున్నారు?
160 బాగుంది,
160 రూపాయలు. సో ప్రతి మధ్యతరగతి వాడికి, పేదవాడికి ఈ కేజీ కందిపప్పు అనేది ఉపయోగమేనంటారు.
పర్వాలేదండి, పర్వాలే. మాకు పేదవాళ్ళకి, పేద కుటుంబం పర్వాలేదు.
ఈ రోజున కందిపప్పు కొనాలంటే 190 రూపాయల నుంచి 200 రూపాయలు రిటైల్ మార్కెట్లో, ఇంకా అంతకన్నా ఎక్కువ కొన్న ధరలు కూడా ఉన్నాయి. ఈరోజు మధ్యతరగతి వ్యక్తి ఒక కందిపప్పు కేజీ కందిపప్పు కొనాలంటే ఇబ్బందులు పడే పరిస్థితిలో ప్రభుత్వం ఆలోచించి ఈ రోజున పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి Nadendla Manohar గారు ఈ రైతు బజార్లలో ప్రతి వాళ్ళకి అందుబాటులో 160 రూపాయలకే దేశీయ కందిపప్పును అందుబాటులో ఉంచడం ఎలా అనిపిస్తుంది ఏంటి?
మాకు చాలా సంతోషకరంగా ఉందండి. ఇట్లాగే ఇప్పుడు ఇంతకుముందు ఉన్న ప్రభుత్వంలో మేము రేట్లు అసలు ఆకాశానికి అంటినాయి, కొనలేక మధ్యతరగతి ప్రజలు చాలా ఇబ్బంది పడ్డాము. అదేవిధంగా బియ్యం కానీ పప్పు కానీ నూనె కానీ ఏ నిత్యావసర వస్తువులు ఏ ధరలైన చూసినా ఆకాశానికి అంటినాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందుబాటులోకి వస్తే ప్రజలందరూ సంతోషంగా ఉంటామని మేము బియ్యం కూడా తక్కువ ధరకి అందిస్తున్నారు.
అలాగే బియ్యం కూడా బియ్యం కూడా.
ఇప్పుడు కొత్తగా పెట్టిన స్టాల్లో మేము చూసాము, నాణ్యం బాగున్నాయి, బియ్యం తక్కువ ధరలో ఇస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది.
సో మీ మహిళలకి chandrababu naidu గారు ఏదైతే చెప్పారో సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అనేది పథకం, అది కూడా అందుబాటులోకి వస్తే చాలా వరకు కొంత భారం దిగినట్టు అనుకోవచ్చు అంటారు ఈ ఖర్చుల్లో.
అవును, భారం దిగినట్టే ఉంటుంది. ఇప్పుడు పెట్టిన సూపర్ 6 కార్యక్రమం, chandrababu naidu గారు పెట్టిన సూపర్ 6 కార్యక్రమంలో మహిళలకి ముఖ్య ప్రాధాన్యత ఇచ్చి ముఖ్యంగా అన్ని గ్యాస్ సిలిండర్లు కానీ అలాగే పెట్టించారు. సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తామన్నారు. అదేవిధంగా మా ప్రతి ఒక్క మహిళకి 1500 చొప్పున ఇస్తానని చెప్పేసి అన్నారు. ఇలాగ అన్ని పెట్టిన పథకాలు కూడా శుభ్రంగా అమలు జరిగితే ప్రజలు బాగా సంతోషంగా ఉంటారు, కష్టాలు కూడా తీరుతాయని మేము భావిస్తున్నాం.
సో chandrababu naidu గారు ఏదైతే చెప్పారో ప్రజలు మనల్ని నమ్మి మనకు అధికారం ఇచ్చారు, వాళ్ళకి సేవ ఎంతసేపు వాళ్ళకి సేవ చేయడమే మన పని అన్నట్టు చందంగా ఈ రోజున janasena అలాగే తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కూటమి ప్రజలకి మేలు చేసేలాగా ఈ నిర్ణయాలు తీసుకోవడం పట్ల మీ అభిప్రాయం?
అవునండి, తీసుకున్న నిర్ణయాలు బట్టి చాలా మేలు చేసినట్టే జరుగుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఇంకా రాబోయే కాలంలో సుఖ సంతోషాలుగా ఉంటామని మేము భావిస్తున్నాము. వాళ్ళు తీసుకున్న కూటమి ఏదైతే janasena కానీ, tdp కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, వీళ్ళు తీసుకున్న ముగ్గురు కూడా ఏకగ్రీవంగా వీళ్ళు చేసిన ఈ సూపర్ 6 కార్యక్రమం కానీ ఇంకా అన్ని పథకాలు కూడా వర్తించి ప్రజలకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఓటేసి మేము గెలిపించాము. సో సుఖ సంతోషాలుగా ఉంటామని మేము భావిస్తున్నాం. చంద్రబాబు గారు తీసుకునే నిర్ణయాలకి మేము చాలా సంతోషంగా ఉన్నాం.